అధ్యాయం 54. చివరి అధ్యాయంలో తెలుసుకున్నాం కదా, Arjuna శ్రీకృష్ణ భగవానుని సాంగత్యంలో సంతోషముగా అనేక రోజులు గడిపెను. యాదవులు రైవతక పర్వతముపై ఒక గొప్ప ఉత్సవమును ఏర్పాటు చేసిరి. అక్కడ సంగీతము మరియు ఇతర ఉత్సవాలతో పాటు బ్రాహ్మణులకు భారీగా దానాలు చేయబడుతుండెను. అక్కడకు బలదేవుడు తన సతీ రేవతీదేవితో అక్కడకు విచ్చేసెను. ఉగ్రసేన మహారాజు తన 1000 మంది భార్యలతో వచ్చెను. ఉద్ధవుడు, సాత్యకి వంటి ఇతర యాదవ ప్రముఖులందరూ కూడా అందులో పాల్గొనిరి. శ్రీకృష్ణ భగవానుడు మరియు Arjuna క్షణకాలము కూడా ఒకరినొకరు విడిచి ఉండలేకపోయిరి. వారిద్దరూ అంతా సంచరించసాగిరి. అలా సంచరిస్తూ Arjuna చెలికత్తెల నడుమ సుభద్ర కూర్చొని ఉండటం చూచి ఆమె పట్ల పూర్తిగా ఆకర్షితుడయ్యెను. Arjuna తన సోదరిని తదేకముగా చూచుటను గమనించిన శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వుతో, ఓ కుంతీపుత్ర, ఏమిటిది? నీ వంటి గొప్ప యోధుని హృదయము మన్మథ బాణాలతో చెదరగలదా? Arjuna, నీవు కోరినచో నీ తరపున నేను మా తండ్రితో సుభద్రను నీకు ఇచ్చి వివాహము జరిపించమని కోరెదను అనెను. Krishna, ఇంతటి గొప్ప సౌందర్యవతి అయిన ఈ కన్య ఎవరిని ఆకర్షింపలేదు? నేను సుభద్రను ఎలా పొందగలను? దయచేసి తెలుపుము. తనను నా భార్యగా చేసుకొనుటకు మానవులకు సాధ్యమైన దేనినైనను నేను చేయుటకు సిద్ధము అని Arjuna పలికెను. శ్రీకృష్ణ భగవానుడు ఇలా తెలిపెను. Arjuna, క్షత్రియులకు స్వయంవర ఏర్పాటు ఆచారముగా కలదు. కానీ అందులో అనిశ్చితి ఉండును. రాకుమారి అభిప్రాయం ఏమిటో ముందుగా మనకు తెలియదు. కనుక క్షత్రియులు తనకు నచ్చిన కన్యను అపహరించుకుపోయి వివాహం చేసుకుని ఆచారము కలదు. అది కూడా ధర్మసమ్మతమే. ఆమె అభిప్రాయముకు విడిచిపెట్టినచో ఆమె నిన్ను వరించునని నిశ్చయముగా చెప్పలేము. కనుక సుభద్రను అపహరించుట ఉచితమని నా సలహా. Arjuna కోరికను Yudhishthira ఉనికి తెలియజేసేందుకు వేగముగా వెళ్ళగల ఒక దూతను అతని వద్దకు పంపిరి. Arjuna సుభద్రను అపహరించుటకు Yudhishthira ఉడు సంతోషముగా అందుకు అనుమతిని ఇచ్చెను. సుభద్ర తండ్రి వసుదేవుడు కూడా తన అంగీకారంను తెలిపెను. శ్రీకృష్ణ భగవానుని ఆశీర్వాదముతో Arjuna కవచము ధరించి నిండుగా ఆయుధాలతో అమర్చబడిన ఒక రథమును అధిరోహించెను. అతడిని చూసిన వారు ఎప్పటిలాగే అతడు వేటకు బయలుదేరుతున్నాడని భావించిరి. రైవతక పర్వతముపై వివిధ దేవతామూర్తులను అర్చించిన సుభద్ర ద్వారకకు తిరుగు ప్రయాణం అయ్యెను. ఒక్కసారిగా Arjuna అక్కడికి వెళ్లి బలవంతముగా సుభద్రను తన రథములోకి ఎక్కించుకొని ఇంద్రప్రస్థము వైపునకు వేగముగా పోనిచ్చెను. అంగరక్షకులు నిస్సహాయులై తిరిగి ద్వారకను చేరుకొని సుధర్మ రాజసభలో విషయమంతటిని ప్రధాన అధికారికి తెలియజేసిరి.
ఇలాంటి ఆందోళనకర వార్తను వినిన ఆ అధికారి భేరి మ్రోగించెను. అది అందరినీ ఆయుధశాలకు రమ్మని సంకేతము. యాదవ వీరులందరూ తమ అత్యవసర కార్యకలాపాలను కూడా విడిచి రాజసభకు తరలి వెళ్ళిరి. అందరూ వచ్చిన తరువాత ఆ అధికారి Arjuna చేసిన దుర్మార్గ చర్యను గొప్ప ఆందోళనతో వివరించెను. దానితో సభలో అలజడి ఏర్పడెను. కోపాద్రిక్తులైన యాదవులు విషయమును చర్చించకుండా తమ ఆయుధాలు మరియు రథాల వైపునకు వెళ్ళుటకు ప్రయత్నించిరి. బలరాముడు వెంటనే లేచి, శ్రీకృష్ణుడు ఇక్కడ మౌనముగా కూర్చుని ఉండగా మీరంతా ఎందుకు ఇలా ఆవేశపడుతున్నారు అంటూ గట్టిగా పలుకుతూ వారిని ఆపెను. బలదేవుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి, Krishna, నీవు ఎందుకు మౌనముగా ఉంటివి? Arjuna ద్వారకాలో ఎంతో విలాసముగా వినోదింపచేసితిమి. మన ఉన్నతమైన ఆతిథ్యముకు అతడు మన సోదరిని అపహరించి మనలను అవమానపరిచెను. ఇది సహింపరానిది. అందుకు ప్రతీకారముగా నేను ఒంటరిగానే ఈ ప్రపంచములో కురువంశం అంతటిని శాశ్వతముగా నిర్మూలించదనని ప్రతిజ్ఞ చేస్తున్నాను అనెను. అతని ఉద్రేకభరితమైన ప్రసంగమును వినిన వృష్టి, భోజ మరియు అంధక వంశస్థులందరూ తమ అంగీకారమును గర్జన రూపంలో తెలియజేసిరి. పరిస్థితి కొంత సద్దుమణిగిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు ఇట్లు పలికెను. వీరులారా, నిజమునకు Arjuna మన కుటుంబమును అవమానపరచలేదు. పైగా మన కీర్తిని ఇనుమడింపజేసెను. Arjuna కన్యాదాన పద్ధతి అవమానకర కార్యముగా, నిరుపయోగమైన జంతువును బహుమతిగా ఇచ్చు కార్యముగా భావించెను. ఈ వివాహ పద్ధతిలోని లోపము చేత Arjuna క్షత్రియ ధర్మముకు అనుగుణముగానే సుభద్రను బలవంతముగా అపహరించెను. గొప్ప వీరుల శౌర్య ప్రదర్శన ఎల్లప్పుడూ గౌరవప్రదమైనదిగానే పరిగణింపబడును. Arjuna ఒక ఉన్నత రాజవంశముకు చెందినవాడు. అంతేకాకుండా అతని పరాక్రమము సాటిలేనిది. కేవలము శివుడు మాత్రమే అతడిని యుద్ధములో జయింపగలడు. కనుక అతడిని గొప్ప యోగ్యుడైన మిత్రునిగాను బంధువుగాను భావించెదను. ఇప్పుడు మనము Arjuna దగ్గరకు వెళ్ళి సంధి చేసుకొని అతడిని తిరిగి ద్వారకకు తీసుకువచ్చి వివాహము ఘనముగా జరిపించవలెను. శ్రీకృష్ణుని పలుకులకు యాదవులు శాంతించిరి. శాంతియుతముగా Arjuna తిరిగి ద్వారకకు ఆహ్వానించి సుభద్రతో వివాహము జరిపించిరి. Arjuna శ్రీకృష్ణ భగవానునితో కలిసి ఒక సంవత్సర కాలము అక్కడనే ఉండిపోయెను. యదువంశీయులు అతడిని ఎంతో ఆదరముగా చూసుకొనిరి. ఇంతటితో ఈ అధ్యాయంను ముగిస్తున్నాను. తరువాతి విషయాలను తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.